ఆయుర్వేదం అనేది రాజ్యాంగ నమూనాను ఉపయోగించే సంపూర్ణ భారతీయ వైద్య విధానం. ఇది సానుకూల ఆరోగ్య స్థితిని పొందేందుకు అనువైన మార్గదర్శకత్వాన్ని అందించడానికి పనిచేస్తుంది. అయితే ఈరోజు చెడిపోయిన కిడ్నీలను బాగుచేసే వెంపలి చెట్టు గురించి తెలుసుకుందాం. వెంపలి చెట్టు బహుశా ఈ చెట్టు గురించి తెలియని వారు ఉండరు. ఇది పొలాల్లో, చేను గట్ల మీద, కంచెల్లో, మనం నడిచే దారుల్లో, దారికి ఇరువైపులా ఈ చెట్టు పొట్టి పొట్టిగా ఉంటాయి. చెట్టు చిన్నగా ఉన్నప్పుడు ఆకులు చాలా అందంగా చింతాకు కంటే చిన్నగా, చెట్టు పెద్దదైతే చింతాకు కంటే కొద్దిగా పెద్దగా కనపడుతుంది. వెంపలి యొక్క శాస్త్రీయ నామం టెప్రోసియా పర్ఫ్యూరియా అంటారు. ఇంగ్లీష్లో అయితే వైల్డ్ ఇండిగో అని పిలుస్తారు. ఈ చెట్టు యొక్క పువ్వులు చిన్న చిన్నగా నీలం రంగులో చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. బతుకమ్మ అని పేర్చేటప్పుడు ఈ చెట్టు పువ్వులను కూడా విరివిగా వాడుతూ ఉంటారు. ఈ మొక్కకి ఆయుర్వేదంలో ఎంతో ప్రాముఖ్యత. ఎందుకంటే ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్క ఇది. అనారోగ్య సమస్యలకు ఇది ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కగా ఆయుర్వేదంలో పేర్కొన్నారు. వెంపలి చెట్టులో ఉండే ఔషధ గుణాల గురించి చాలామందికి తెలియదు. ముఖ్యంగా మూత్రపిండాలకు సంబంధించిన చాలా రకాల సమస్యలతో చాలామంది ఎంతో బాధపడుతున్నారు. అలాంటి వారు వెంపలి చెట్టుని గనుక మీరు సక్రమంగా వినియోగించగలిగితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. పాడైపోయిన మూత్రపిండాలని కూడా తిరిగి బాగు చేసే అద్భుతమైన గుణం ఈ వెంపలి చెట్లకు ఉంది అంటున్నారు నిపుణులు. వెంపలి చెట్టు వేర్లని సేకరించి వాటిని నీడలో ఆరబెట్టాల్సి ఉంటుంది. పూర్తిగా ఆరినటువంటి వెంపలి వేర్లని ఎండిన తరువాత పొడిగా చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఎవరైతే మూత్రపిండం సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ వెంపలి వేర్లను చేసుకున్న పొడి చూర్ణంలాగా చేసుకుంది ఏదైతే ఉందో దాన్ని ఒక అర టీ స్పూన్ ఒక గ్లాసు మజ్జిగలో కలుపుకొని ఒక వారం రోజుల పాటు తాగాలి. ఇలా తాగడం వల్ల పాడైపోయిన మూత్రపిండాలు కూడా తిరిగి బాగవుతాయి. అంతేకాదు, మూత్రపిండాలకు సంబంధించిన అనేక రకాల సమస్యలు కూడా అలాగే ఈ చెట్టు వేర్ల వల్ల మనకి కలిగే ప్రయోజనాలు అనేక ఉన్నాయి.
ఒక మూత్రపిండం లేదా మూత్ర సంబంధిత సమస్యలు మాత్రమే కాదు, ఎన్నో అనేక రకాల సమస్యల్ని ఈ చెట్టు తగ్గించేస్తుంది. ముఖ్యంగా తేలు విషాన్ని హరించేటువంటి శక్తి ఈ వెంపలి చెట్టుకు మాత్రమే ఉంటుంది. వెంపలి చెట్టు మొత్తాన్ని తీసుకొచ్చేసి నీడలో ఎండబెట్టి పొడి చేసి నిల్వ చేసుకోవాలి. అంటే ఆకులు, కాండం, పువ్వులు, వేర్లు అలా మొత్తంగా చెట్టు మొత్తాన్ని పెకలించి దాన్ని నీడలోనే ఎండబెట్టి పొడిగా చేసుకొని మీరు స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పొడిని పూటకి పావు టీ స్పూన్ చొప్పున ఆవు పెరుగుతో కలుపుకొని 2 పూట్ల తింటూ ఉంటే జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. అలాగే వెంపలి ఆకుల యొక్క రసం తేలు, జెర్రి, పాము లాంటి కాటుకి కూడా బాగా పనిచేస్తుంది. విషాన్ని విరుగుడు అయ్యేలా చేస్తుంది. మొలల సమస్యతో బాధపడేవారు వెంపలి చెట్టు ఆకుల్ని ఎండబెట్టి పొడిగా చేసి దానిని సమపాలలో పటిక బెల్లం పొడిని కలుపుకొని తాగితే ఆ మొలల సమస్య పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. అలాగే నోటిపూత, గొంతులో సమస్యలు ఉన్నవారు వెంపలి చెట్టు వేరుని కొద్ది కొద్దిగా నములుతూ ఆ రసాన్ని మింగటం వల్ల నోటిపూత, గొంతు సంబంధిత సమస్యలన్నీ తగ్గిపోతాయి. అలాగే వెంపలి చెట్టు మొత్తాన్ని పొడిగా చేసి ఆ పొడిని ఒక 5 గ్రాముల పరిమాణంలో తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించి ఒక కషాయంలా తయారు చేసుకొని తాగితే పటిక బెల్లాన్ని కలిపి కూడా తీసుకోవచ్చు. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఇలా చేయడం వల్ల అలాగే అజీర్తి సమస్యలు తొలగిపోతాయి. విరేచనాలతో బాధపడుతున్న వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది. కడుపు నొప్పి సంబంధిత సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. కాలేయ సంబంధిత సమస్యలు ఉన్నవారు వెంపలి చెట్టు వేరుని ఒక పేస్ట్లా చేసుకొని 2 గ్రాముల మోతాదులో దాన్ని తీసుకొని ఒక గ్లాసు మజ్జిగలో కలిపి తాగితే కాలేయ సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. కాలేయం ఆరోగ్యంగా తయారవుతుంది. ఈ మొక్క మొత్తాన్ని సేకరించి దాని నుంచి రసాన్ని తీసి రోజుకి 25 గ్రాముల మోతాదులో 2 పూటలా తీసుకుంటే కామర్ల వ్యాధి కూడా తగ్గుముఖం పడుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, వెంపలి చెట్టు ఆకుల్ని వేపాకుల్ని కలిపి ఒక డికాషన్లా చేసుకొని తాగడం వల్ల శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. చర్మ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అంతేకాదు, వెంపలి చెట్టు వేరుతో చేసిన కషాయాన్ని తాగడం వల్ల అతిసారం తగ్గిపోతుంది. మూత్ర సంబంధిత సమస్యలకి మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది ఈ వెంపలి చెట్టు. ముఖ్యంగా మగవారిలో ఎవరైతే లైంగిక సమస్యలతో బాధపడుతున్నారో, లైంగిక సామర్థ్యం పెంచుకోవాలని అనుకుంటున్నారో, లైంగిక సామర్థ్యాన్ని పెంచే శక్తి ఈ వెంపలి చెట్టులో ఉందని గుర్తుపెట్టుకోండి. మగవారు కూడా ఈ వెంపలి చెట్టు వేర్లని చూర్ణంగా చేసుకొని పాలు లేదా మజ్జిగలో కలుపుకొని రోజుకొకసారి తాగడం వల్ల లైంగిక సామర్థ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తున్నారు. గడ్డలు, కడుపులో పుళ్ళు లాంటివి ఉన్నా ఈ వెంపలి వేరుని మెత్తగా నూరి తేనె కలుపుకొని తీసుకోవడం వల్ల అవి తగ్గిపోతాయి. ఈ వెంపలి గింజల చూర్ణాన్ని మజ్జిగలో కలిపి తాగితే విషం విరగడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎలుక, పిల్లి, పాము, తేలు ఎలాంటి విషపూరితమైనవి కరిచినా సరే అద్భుతమైన విరుగుడు అవుతుంది వెంపలి గింజలు చూర్ణం. అలాగే డయాబెటీస్ని అదుపులో ఉంచడానికి ఇది బాగా పనిచేస్తుంది. కడుపులో ఉండే నులి పురుగుల్ని కూడా చంపేస్తుంది. దంతాలు దృఢంగా చేస్తుంది. చిగుళ్ళ వాపు తగ్గిస్తుంది. కదులుతున్న దంతాలను కూడా గట్టిపడేలా చేస్తుంది. ఈ వెంపలి చెట్లు పచ్చగా నీలిరంగు పువ్వులతో చిక్కుడు కాయల మాదిరి గింజలు ఉన్నటువంటి కాయలు కనిపిస్తూ ఉంటాయి. విరివిగా కనిపిస్తూ ఉంటాయి.